ఈటెల రాజేందర్ని సస్పెండ్ చేసినావు, తప్పు లేదు. అతను తప్పు చేసిండని చెప్పేసి నువ్వు సస్పెండ్ చేసినావు కదా. అరే భోషుడికేల్, నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటివి, ఇచ్చినావరా భోషుడికే? ఉద్యోగాలు ఇస్తా అంటివి, ఇచ్చినావరా భోషుడికేల్? మూడు ఎకరాల భూమి ఇస్తా అంటివి, ఇచ్చినావరా భోషుడికేల్? ప్రతి ఎకరానికి నీళ్ళు ఇస్తా అంటివి, ఇచ్చినావరా భోషుడికేల్? దళితుని ముఖ్యమంత్రి చేస్తా అంటివి, చేసినావరా భోషుడికేల్? ప్రతి మండలానికి వంద పడకల ఆసుపత్రులు కట్టిస్తా అంటే కట్టించినావరా భోషుడికేల్? హుస్సేన్ సాగర్ని ఏం చేస్తా అంటే చేసినావరా భోషుడికేల్? గాంధీ హాస్పిటల్ని ఏం చేస్తా అంటే చేసినావరా భోషుడికేల్? మరి ఈటెల తప్పు చేస్తే నువ్వు శిక్షించినావు కదరా భోషుడికేల్. మరి గిన్ని తప్పులు చేసినావు, మళ్ళీ నేనేం చేయాలరా? ఎటు పోవాలో అర్థం కావట్లేదు, చిల్లర అనిపిస్తుంది. నేను చెప్తున్నా, సూర్యాపేట నియోజకవర్గం నాది. జగదీష్ రెడ్డికి నెమ్మది భిక్షంకి వంగబెట్టి కిలో కిలో కారం వేసి కొట్టి ఉరికిచ్చబోతే చూడురి కొడుకులారా, మాకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వకపోయినా, మా ప్రతి ఎకరా నీళ్ళు ఇవ్వకపోయినా గుర్తు పెట్టుకోరి. వస్తా త్వరలో మీ వస్తా, మీ బట్టలు కూడా చూసి కారం వేసి కొడతా నేను. నేనెవరో మీరు తెలుసుకోరి, తెలుస్తుంది నేనెవరో.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.